హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో చాలా నెలల తర్వాత పంట పెట్టుబడి సాయం నిధులు అనేవి ప్రభుత్వం రైతుల ఖాతాలలో జమ చేస్తుంది. అయితే 10 ఎకరాల వరకు సంబంధించిన రైతుల ఖాతాలలో భరోసా నిధులను ఎప్పుడు జమ చేయబోతుంది అనేది ఈ వీడియోలో మీకు నేను వివరించబోతున్నాను. దీంతో పాటుగా అసలు అర్హత కలిగి కూడా రైతు భరోసా నిధులు అనేవి కొంతమందికి జమ కావట్లేదు. ఉదాహరణకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 ఎకరాలకి సంబంధించి రైతు భరోసా ఇచ్చారు. కానీ 3 ఎకరాలకి సంబంధించి చాలామందికి నిధులు జమ కాలేదని చెప్పేసి అంటున్నారు. వాళ్ళు కూడా ఎలా పొందాలి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. తాజాగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా గురించి మాట్లాడుతూ ఒక అప్డేట్ని ఇచ్చారు. అకౌంట్లో డబ్బులు, సీఎం కీలక ప్రకటన. మార్చి 31 లోపు అన్నదాతల అకౌంట్లో రైతు భరోసా డబ్బులు జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రభుత్వం ఇప్పటి వరకు 3 ఎకరాల వరకు ఓకేనా నిధులను జమ చేసింది. ఇకపై మిగతా వారికి అందజేస్తామని వెల్లడించారు అనేది స్పష్టంగా మీరు సమాచారం చూసుకోవచ్చు. దీంతో పాటుగా ఇంకొక గుడ్ న్యూస్ అప్డేట్ మీకు, మీ ఖాతాలో డబ్బులు మొత్తానికి 19వ విడతకి సంబంధించిన పిఎం కిసాన్ నిధులు అనేవి కేంద్ర ప్రభుత్వం 24వ తారీఖు అంటే నిన్న రైతుల ఖాతాలలో విడుదల చేయడం జరిగింది. మొత్తం 2000 రూపాయల చొప్పున దేశవ్యాప్తంగా కూడా 9 కోట్ల మంది ఖాతాలలో సుమారుగా 22,000 కోట్ల రూపాయల నిధులు అనేవి జమ కావడం జరిగింది. మీరు ఒకసారి చూసుకోండి మీ ఖాతాలో జమ అయ్యాయా కాలేదా అనేది. ఇంకా తెలంగాణ రాష్ట్రంలోకి వచ్చినట్లయితే తుమ్మల నాగేశ్వరరావు గారు తాజాగా ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు. చేనేత కార్మికులకి త్వరలోనే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ఒక అప్డేట్ రూపంలో ఒక రుణమాఫీకి సంబంధించిన అప్డేట్ కూడా చూసుకోవచ్చు. ఇక మొత్తానికి మన రైతు భరోసాకి సంబంధించి 10 ఎకరాలకి సంబంధించి ఎప్పుడు ఇవ్వనున్నారు అనే విషయానికి వస్తే, తెలంగాణ రాష్ట్రంలో సబ్ కమిటీ సూచన అభిప్రాయాల మేరకు 6,000 రూపాయల భరోసాను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. ఈ నిధులను మొట్టమొదటిసారి రాష్ట్ర వ్యాప్తంగా 577 గ్రామాలలో మొదటి విడతలో విడుదల చేశారు. రెండో విడత ఫిబ్రవరి 5వ తారీఖు, మూడో విడత ఫిబ్రవరి 10వ తారీఖు, నాలుగో విడత ఫిబ్రవరి 12వ తారీఖు. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు. ఈ 3 విడతలను ప్రభుత్వం మొత్తం 3,487 కోట్ల రూపాయలతో పూర్తి చేసింది. వాస్తవానికి ఈ పథకానికి 8,400 కోట్ల రూపాయల నిధులు అనేవి కేటాయింపుల్లో చేసినట్లుగా అంచనా వేసినట్లుగా అప్డేట్స్ అయితే ఇచ్చారనమాట. మరి ఈ 8,400 కోట్లలో ఇంకా 5,000 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది. తాజాగా ఆర్థిక శాఖ మంత్రులు తుమ్మల మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్రంలో మార్చి మొదటి వారంలో 4, 5 ఎకరాలకి సంబంధించిన రైతులకి 3 ఎకరాలకు నిధులని జమ చేస్తున్నామని చెప్పేసి వారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే మార్చి మొదటి వారంలో తెలంగాణ రాష్ట్రంలో 4, 5 ఎకరాలకి సంబంధించిన వాళ్ళకి కూడా భరోసా నిధులు అనేవి జమ కానున్నాయనేది సందర్భంగా చూసుకోవచ్చు. మిగతా వారికి రాష్ట్ర ప్రభుత్వం మార్చి 31 కల్లా నిధులను జమ చేయనుంది. అయితే ఇక్కడ అర్హత కలిగి కూడా రైతు భరోసా జమ కావట్లేదు అనే దానికి కొన్ని కారణాలు ఏంటివంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సర్వే నెంబర్లో ఉండాల్సిన భూమి కంటే ఎక్కువ భూమి ఉండటం, అలాగే సర్వే నెంబర్లలో భూములు అంటే తారుమారుగా ఉండటం, దాని కారణంగా కొన్ని సర్వే నెంబర్లకి సంబంధించి భరోసాను నిలిపేసినట్లుగా తెలుస్తుంది. కొన్ని సర్వే నెంబర్లలో 6,000 రూపాయలు ఎకరాకి ఇవ్వాల్సిన దగ్గర 4,000 రూపాయలే జమ అయినట్లుగా కూడా అప్డేట్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కూడా తక్షణమే ఏం చేయాలి అంటే సంబంధిత వ్యవసాయ శాఖ అధికారులకు సమాచారాన్ని తెలియజేయాలి అని చెప్పేసి సూచనలు చేయడం జరుగుతుంది. దాదాపుగా 1,50,000 నుండి 2 లక్షల ఎకరాల వరకు బ్లాక్లో ఉన్నట్లుగా, హోల్డ్లో ఉన్నట్టుగా కొన్ని అప్డేట్స్ అయితే కనపడుతున్నాయి. సో కాబట్టి ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి. ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో మీకు సమాచారం తెలియజేస్తాను. ధన్యవాదాలు.